దక్షిణ మధ్య రైల్వే శాఖ నంద్యాల మీదుగా శబరిమలైకి వెళ్లే స్వామి అయ్యప్ప భక్తులకు ప్రయాణ సౌకర్యార్థం ప్రత్యేకంగా ఎనిమిది ప్రత్యేక రైళ్లను నంద్యాల మీదుగా నడపడం జరుగుతుందని రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ మేరకు గుంటూరు డిఆర్యు సీసీ అధికారి ఎన్ఎండి జుబేర్ బాషా రైళ్ల రాకపోకలు, వాటి వివరాలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను ఎన్ఎండి జుబేర్ బాషాని, డిఆర్ఈసిసి మెంబర్, రైల్వే సభ్యుడిని, గుంటూరు డివిజన్, నంద్యాల పార్లమెంట్. నంద్యాల వాసులకు శుభవార్త. నంద్యాల మీదుగా శబరిమల వెళ్ళడానికి అయ్యప్ప స్వామి భక్తులకు కొన్ని స్పెషల్ ట్రైన్లు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇదివరకే రెండు స్పెషల్ ట్రైన్లు ఏర్పాటు చేశానని ముందే తెలియజేశారు. డిసెంబర్ ఇరవై మూడో తేదీ మరియు డిసెంబర్ ముప్పై తేదీ నంద్యాల మీదుగా రెండు ట్రైన్లకి ఆల్రెడీ రిజర్వేషన్ కూడా అయిపోయింది. ట్రైన్లో ఖాళీ కూడా లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దక్షిణ మధ్య రైల్వే అధికారులు నంద్యాల మీదుగా కొత్తగా ఎనిమిది సర్వీసులను, స్పెషల్ ట్రైన్లను ఏర్పాటు చేశారు. డిసెంబర్ మరియు జనవరి నెలల్లో. Zero seven one double seven Bezawada Kollam December పద్నాలుగు, ఇరవై ఒకటి మరియు డిసెంబర్ ఇరవై ఎనిమిది తేదీల్లో నంద్యాల నుంచి బయలుదేరుతుంది. డిసెంబర్ బెజవాడ నుంచి బయలుదేరి నంద్యాల మీదుగా కొల్లానికి వెళ్తుంది. మరియు zero seven one seven eight Kollam నుంచి కాకినాడ, కొల్లం నుంచి కాకినాడ వయా నంద్యాల డిసెంబర్ పదహారో తేదీ, ఇరవై మూడో తేదీ, ముప్పయో తేదీ వెళ్తాయి. Zero seven one eight one Guntur Kollam నాలుగు జనవరి, పదకొండు జనవరి, పద్దెనిమిది జనవరి మూడు ట్రిప్పులు. మరియు zero seven one eight five Kollam Guntur మూడు జనవరి, పది జనవరి రెండు ట్రిప్పులు. అలానే zero seven one eight three Narsapuram Kollam పదిహేడు జనవరి, ఇరవై నాలుగు జనవరి ఇలానే వేరే వేరే తేదీల్లో నాలుగు ట్రిప్పులు వెళ్తుంది. మరియు కొల్లం నుంచి నర్సాపూర్కి వయా నంద్యాల మీదుగా. ఇక్కడ మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నంద్యాల మీదుగా కోయిలకుంట్ల, జమ్మలమడుగు మీదుగా, కాట్పాడి మీదుగా కొల్లానికి వెళ్తాయి. మరియు నంద్యాల జిల్లాలోని పాణ్యం, బేతంచెర్ల, డోల్ మీదుగా, మదనపల్లి మీదుగా కొల్లానికి వెళ్తాయి. స్వామి భక్తులతో చెప్పేది ఏంటంటే మీరు ఈ రైళ్లను ఉపయోగించుకొని స్వామిమాల విరమించి మళ్ళీ రెండు రోజుల తర్వాత అవే ట్రైన్లు అక్కడి నుంచి ఉంటాయి. గత సంవత్సరంలో ఏర్పాటు చేసిన బండ్లకి అక్కడి నుంచి రావడానికి స్వామి భక్తులు చాలా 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 కష్టపడ్డారు అటు నుంచి రావడానికి. అప్పుడు అప్పుడు రైళ్లు ఉన్నా కానీ ఏర్పాటు చేయలేకపోయాము. ఇప్పుడు ఆ భక్తులకు సౌకర్యవంతంగా వాళ్ళు కొండ మీదకి వెళ్ళి వాళ్ళ యొక్క మాల విరమణ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి రావడానికి ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశాము. ఇది ఎంతో మంచి పరిణామం నంద్యాల వాసులకు. దీనికోసం విశేష కృషి చేసిన నంద్యాల ఎంపీ శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు స్వామి భక్తులు ఎవరైతే నంద్యాల నుంచి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు కొట్టాయం వరకైనా కానీ ఇంకోటి వేరే ఊరికైనా కానీ మీరు అక్కడి నుంచి వెళ్ళొచ్చు. మరియు ఎంతమంది ఎవరైనా టూరిస్టులు కేరళకు వెళ్ళడానికి ఈ చలికాలంలో వెళ్ళడానికి కూడా ఈ రైళ్లు మీకు దోహదపడతాయి. ఈ రైళ్లను మీరు సౌకర్యంగా ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాడు. Thank you.